శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాననే చెబుతున్నానండి. మీకు ఇవన్నీ చూపించటానికి చాలా ఓపిక తెచ్చుకుని మరి చెబుతున్నాను. ఎవరికన్నా ఇలా చేసుకోగలుగుతారనండి. ఏముందండి, ఇడ్లీ పిండి రెడీమేడ్గా తయారు చేసుకుని పెట్టుకునే విధానం ఇంతకుముందు కూడా పెట్టాను, చూశారు. కానీ ఇది ఇంకొక విధానం అన్నమాట. అది ఎలాగ ఎందుకు ఇంకో విధానం పెట్టాను, ఎలాగా అనేది మీకు నేను చెబుతాను. చక్కగా మినప్పుళ్ళు రప్పించానండి రెండు కేజీలు. ఆ రెండు కేజీలు చక్కగా ఎండబెట్టేసానా, మరి కవర్లలో పోసేసి మా వారికి ఇచ్చేసానా, మిల్లు పట్టించి తెచ్చేసారు. తెచ్చిన తర్వాత జల్లెడేసేసానా, జల్లెడేసిన తర్వాత తుక్కొచ్చేసిందా, తీసేస్తున్నానండి. అయితే ఎప్పుడు కూడా మనం మిల్లు మర పట్టించుకున్న తర్వాత, మిల్లు ఆడించిన తర్వాత ఏం చేయాలంటే చక్కగా తెచ్చి తెచ్చిన తర్వాత జల్లెడేసేయాలండి. జల్లె అదే జల్లించేయాలన్నమాట. జల్లించేయడం వల్ల మనకి పిండి నిలసిసిన పిండి ఎంత ఇలాగా ఇలా ఉంటుందన్నమాట. ఇది తొందరగా గూడయ్యి రాదు. తొందరగా గూడు రావటానికి మేము చేసే పనికి రాదు సుమండి. ఎందుకంటే నేను ఎండబెట్టేసి అసలు పిండి అంటే అయిపోతుందేమో తప్ప చెక్క అయితే చెదరదండి. పూర్వం నుంచి నేను ఇలాగే చేసుకుంటాను, మీకు ఇలా మేము చేయలేమంటారని అది కూడా నిజమేనండి, ఒప్పుకుంటాను. సరే, అయితే నేను ఇప్పుడు ఈ రెండు కేజీల మినపగుళ్ళు మరపట్టించేసాను కదా, ఇవి మూడు కేజీలు బాయిలేరు బియ్యం, ఉప్పుడు బియ్యం, ఇవి కూడా ఎండపోసేసానండి. ఎండిపోయిన తర్వాత చక్కగా ఇదిగో మరపట్టించేసాను, చూసారా. అయితే మరపట్టించిన తర్వాత పిండి వస్తుంది కదా, ఆ పిండి అనేది నేను తీయలేదు, జల్లించలేదు, ఉంచేసాను. ఎందుకంటే మనకి ఈ ఇడ్లీలోకి మనం రెడీమేడ్గా చేసుకునే ఇడ్లీలోకి అలా ఉంటే బాగుంటుందన్నమాట. మరి బాయిలేరు బియ్యం, అదే ఇప్పుడు బియ్యం అంటున్నాను కదా నేను, అలా కాదులేండి. మీకు తెలియాలి అంటే బాయిలేరు బియ్యం, బాయిలేని బియ్యం కొనుక్కుంటూ ఉంటారు, దోశలకి అట్లకి ఇట్లకి కొనుక్కుంటూ ఉంటారు చాలామంది. అయితే అయ్యే ఎందుకు ఆడించారండి అని అంటారా. తెచ్చిన తర్వాత ఎండబెట్టి నూక ఆడించుకుని నేనైతే ఇప్పుడు సాయి మినపగుళ్ళు కూడా మరి మరపట్టించేసాను కదా, ఇది కూడా పిండి ఆడించేసాను కదా, ఇది పిండి, ఇది నూక, ఈ రెండు కలిపితే ఇడ్లీ పిండి తయారు చేస్తాను. దేనికి ఇది ఎంత వేస్తాను అనేది చెబుతాను మీకు. ఇలా ఎందుకు మరి బియ్యమే ఎందుకండి, మనకి ఇడ్లీ రవ్వ కూడా ఉంటుంది కదా, చక్కగా మరి అది వేసేయచ్చు కదా అని అనుకోవచ్చు. మనం ఏం చేస్తాము, గ్రైండర్తో పిండి రుబ్బుకున్న తర్వాత ఆ పిండిలో మనం తెచ్చుకున్న ఇడ్లీ రవ్వ నీటిలో పోసి రెండు మూడు వాటలు కడిగి గట్టిగా పిండి వేసి కలుపుకుంటాం కదా. మరి అలా కడగకుండా ఈ పిండిలో ఆ ఇడ్లీ రవ్వ వేసేస్తే మనకి నచ్చదు, తర్వాత గట్టి వస్తాయండి ఇడ్లీ, అలాగా కూడా గట్టి వస్తాయన్నమాట. అలా కాకుండా చక్కగా మనం నేనేం చేశానంటే అలా వస్తాయి కదా అని ఇడ్లీ రవ్వ చక్కగా కడిగేసి గట్టిగా పిండేసి ఎండబెట్టేసి కరకరమని ఎండిన తర్వాత ఇలాగా మినప్పిండి ఆడించండి, సాయిగుళ్ళు మినప్పిండి పిండి నూకెంతో అంతా పోసి కలిపి ఇడ్లీకి రెడీ చేశాను. అయితే ఒక ఎంతో కాదులేండి, ఒక ఐదారు కేజీలు ఏమో ఎక్కువ కాకుండా చేసాను. ఇప్పుడు వరకు వచ్చిందండి, ఒక నాలుగు నెలలు అవుతుందన్నమాట. అయితే రుబ్బటానికి అసలు వీలవక గ్రైండర్ పెట్టడానికి మనసు మనసు బాగోక, మరి శరీరం బాగోక, వీలు లేక చెయ్యలేదనమాట. ఉన్న పిండే వాడేసుకున్నాను. దోశలకు కూడా మరి మరపట్టించుకున్నాను. మొత్తం అన్ని పిండ్లు ఖాళీ చేసేసుకుని మరి సగం ఉండగానే ఆడించుకునేదాన్ని. కాకపోతే నాకు మరి ఎండ ఒకటి సహకరించలేదు, వర్షాలు పడుతున్నాయి కదా. నేను చేసుకున్నది ఇంతకుముందు మీకు పెట్టింది అయితే ఎండాకాలంలో మంచి ఎండల్లో ఎండబెట్టేసి ఎప్పుడు కూడా నేను బాగా మంచి ఎండలు ఉన్నప్పుడే ఇలాంటి పనులు చేసుకుంటానండి. ఎందుకంటే ఆ సొరికి అయిపోయే వరకు పాడవకుండా ఉండాలంటే అలాగే చేసుకోవాలి, పెద్దవాళ్ళు అలాగే చేసేవారు. అందుకే నేను కూడా అలా చేస్తానన్నమాట. చక్కగా ఈ మూడు కేజీలు బాస్మతి రైస్, ఇది రెండు కేజీలు మినుములు ఆడించాం కదా, ఇంత పిండి వేయం. మరి ఈ నూకకి ఈ పిండి ఎంత వేస్తాను అనేది మీకు నేను చెబుతాను. అయితే ఇది ఇది అయితే నాకు కేజీ డబ్బా లెక్కండి. అంటే ఒక కిలో తెచ్చుకున్నాం అనుకోండి, కందిపప్పు, శనగపప్పు అయినా ఏదైనా పెసలైనా ఈ డబ్బాలో పోస్తే తలగొట్టు వస్తుంది అనమాట. అప్పుడు కేజీ లెక్క నాకు అనమాట. మా పిల్లలు చిన్నప్పుడు సిమెంట్ డబ్బాలు అనమాట అండి, పప్పులు ఉప్పులు పోసుకోవడానికి. మరి పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు కొనుక్కుంటే ఇది కేజీ డబ్బా వచ్చింది. అప్పటి నుంచి ఇది ఇలా కొలతకనేది వాడేసుకుంటూ ఉంటానన్నమాట. చక్కగా ఇలా వస్తుందండి కేజీకి, ఇది కిలోకి ఇలా వస్తుంది అనమాట. మరి నూకైతే పిండి అయినా పొయ్యి కంటా వస్తుంది, పప్పులు అయితే ఇలా వస్తాయి, తలగొట్టు వస్తాయి అన్నమాట. అలాగా మూడు మూడు మా ఈ మూడు డబ్బాల పిండి ఇది చక్కగా మూడు డబ్బాలు కూడా ఆ గిన్నెలో పోసేస్తాను. మూడు డబ్బాలకి మనం అది పోసుకునేది ఏంటంటే మినప్పిండి ఒక డబ్బా పోసుకోవాలి. ఒక డబ్బా పోసుకున్నాం అనుకోండి, చక్కగా ఇడ్లీకి మనం ఎంత బాగా వస్తాయి అంటే, మరి ఇడ్లీ పిండి తడిపినప్పుడు కానీ మరి ఇడ్లీ వేసినప్పుడు కానీ మీకు చూపించి చెబుతాను. ఇప్పుడైతే నేను చెప్పలేను. మరి చాలామంది అది ఇది చూపించి అది కూడా చూపించేయగలుగుతారు. మరి నాకు అంత టాలెంట్ కాదు, చెబుతున్నాను కదా. మరి నేను అలా చెప్పి చేస్తూ ఉంటాను. మూడు కేజీల మటన్ ఇది చక్కగా ఇది కూడా పోసేస్తాను. మరి చాలా చేత్తో పట్టుకున్నాను కదా. ఇదిగోనండి మూడు డబ్బాలు అయింది కదా చక్కగా. అంటే నాకైతే కొలత లెక్క ఇదండి, మూడు డబ్బాలు అయింది కాబట్టి తెచ్చిన తర్వాత మనం మరపట్టించేసిన తర్వాత తెచ్చిన తర్వాత చక్కగా జల్లెడ అనేది వేసేయాలన్నమాట. అంటే జల్లించేయాలి అని. జల్లింతే ఇలా చూసారా, ఇలాగా కొంచెం కొంచెం తుక్కు అనేది వస్తుంది అనమాట. మరి ప్యాకెట్లు తెచ్చేసుకుంటామండి, ఇన్ని తిప్పలు అవసరమా మనకి అని అనుకోవచ్చు మీరు. కాదండి, ప్యాకెట్లు తెచ్చుకుంటారా, అయిపోయే వరకు ఆ ప్యాకెట్ బలంగా కూడా ఉంచి వాడేసుకునే వాళ్ళు ఉన్నారండి. బా బాగుందనుకోండి వాడేస్తారు, బాగోలేదు అనుకోండి వాడేస్తారు, అంతే కదా, ఇంకంతకన్నా ఏం చేస్తారు. ఇదిగో జల్లిస్తే ఇలా వెన్నలాగా మృదువుగా ఉంటుందన్నమాట, గడ్డ గడ్డల కింద లేకుండా. చూసారా చక్కగా ఎంత బాగుందో కదా. ఇప్పుడు మూడు అట్లకి నేను ఇలాగా చేరు పిండి అని లెక్క అన్నమాట వేసేస్తున్నానండి ఇందులో. ఇది వేసేసాను కదా. ఇప్పుడు మనకి ఇడ్లీకి కలిపేస్తాను, చక్కగా కలిపేస్తానండి. అంటే మనం తక్కువ పప్పు నానబెట్టుకున్నాం అనుకోండి, కేజీ పప్పు నానబెట్టుకున్నాం అనుకోండి, నాలుగు కేజీలు ఇడ్లీ రవ్వ కూడా పడిపోతుంది, వేసేయచ్చు. మరి ఉదు మరి పిండి అయితే ఒదుగొస్తుంది కదా, రుబ్బుతాం కదా, అందుకు నాలుగు కేజీలు పడుతుంది. ఇదేం చేశాను, కేజీకి మూడు కేజీలే పోసాను, కేజీ అయితే తగ్గించేసాను. ఎందుకంటే మరి ఇలా కలుపుకుంటున్నాం కదా, అందుకు బాగా మృదువుగా ఉండాలి కాబట్టి ఒక కేజీ తగ్గించేసాను అనమాట. ఇప్పుడైతే ఇది చక్కగా కలిపేసి చూపిస్తాను మీకు.
ఇలా కలిపేసుకుని చక్కగా ఒక డబ్బాలో పోసేసాను అనుకోండి. ఇప్పుడు మరి ఒక కేజీ ఏమో పిండి వేసామా, నాలుగు కేజీలు ఏమో నూక వేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక డబ్బాలోకి ఎత్తేసుకుంటాను కదా. మనకి కావాలన్నప్పుడు ఒక గ్లాస్ పిండి కనుక తడుపుకున్నాం అనుకోండి, రెండు రెట్లు ఒక రెండు రొట్లు కింద అవుతాయి, నాలుగు రేకులు ఇడ్లీ అన్న అవుతాయి చక్కగా. అలాగా అంటే అది వేరేగా చూపిస్తానండి, మరి ఇలా చూపించలేను, నా వల్ల కాదు. చక్కగా చూసారా, మరి చెల్లెలు కూడా కదిలిపోతుంది, సరిగ్గా చూడరు అని అంటారు. అయినప్పటికీ కూడా సరే నాకు వీలవని మట్టికి చేస్తూ ఉన్నానండి. ఇది కలిపేసి చూపిస్తాను. ఇప్పుడైతే చక్కగా ఇలా కలిపేసానండి. ఇది ఒక డబ్బాలో స్టోర్ చేసేస్తాను, మనకు కావాల్సినప్పుడు వాడుకోవచ్చు. అయితే నాకు వీలైనప్పుడు గ్రైండర్ పిండి రుబ్బుకుని చేసుకున్నాను అనుకోండి, నాకు వీలైనప్పుడు ఇది తడుపుకుంటూ ఉన్నాను అనుకో, ఆ లెక్కల్లో చూసుకుంటే నాలుగు నెలల వరకు ఇబ్బంది పడకుండా వాడుకోవచ్చు ఈ నాలుగు కేజీలు కూడా. ఇది ఇడ్లీ పిండి. చక్కగా మరి ఇడ్లీ పిండికి మినప్పిండి నూక కలిపేసాను. ఇక్కడికి ఇది రెడీ అయిపోయింది. మరి ఈ పిండి ఏం చేస్తారండి అనుకుంటున్నారు కదా మీరు. ఏం చేస్తాను అంటే చక్కగా నేను ఒక డబ్బాలో పోసేసి ఉంచుతాను. ఉంచి మరి ఇప్పుడు ఇలాగ ఇడ్లీ వేస్తాను అంటున్నాను కదా, మరి మనకు అలాగనే ఇడ్లీ వేసుకోవాలి ఈ పిండి అయిపోయినా ఈ పిండి ఉన్నప్పటికీ కూడా అన్నప్పుడు చక్కగా ఒక్క గ్లాస్ పిండి, పెద్ద గ్లాసా చిన్న గ్లాసా మన ఇష్టం, ఒక గ్లాస్ పిండి తీసుకున్నాం అనుకోండి. సరే కప్పు చెప్తానండి, ఒక కప్పు పిండి ఇది తీసుకున్నాం అనుకో, మూడు కప్పులు నూక నీటిలో పోసేసి ఇడ్లీ రవ్వ చక్కగా పిండేసి, ఈ కప్పు పిండి ముందు నీళ్ళలో కలిపేసి నీళ్ళు వేసేసి కొంచెం మనకి ఇలా జారుగా కలిపేసుకుని అక్కడ పెట్టుకుని ఈ మూడు కప్పులు నూక కూడా చక్కగా కడిగేసి పిండేసి ఆ పిండిలో కలిపేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, పొద్దుటికి మనం రుబ్బుకుని కలుపుకుని ఉంచుకున్న పిండిలాగే పొంగుతుంది. అది కూడా మనం చక్కగా టిఫిన్ వేసేసుకోవచ్చు. అలా కూడా అదొక రకం. మళ్ళీ అలానే ఇప్పుడు ఈ పిండి ఉంది కదా, అంత పిండి అలాగ పట్టదు కదా మనకి. సరే దోశలు కావాలి వేసుకోవాలి అనుకోండి, ఏముంది వరిపిండి ఉందనుకోండి, మన ఇంట్లో వరిపిండి ఎలాగో ఇప్పుడు నేను మరపట్టించాను కదా, చూపించాను కదా మీకు నాలుగైదు కేజీలు, మొన్న కూడా నాలుగైదు కేజీలు ఆడించాను, ఆ పిండి కూడా ఉంది. ఏముంది మరి మూడు గ్లాసులు వరిపిండి తీసుకున్నాం అనుకోండి, మూడు కప్పులు, ఒక కప్పు ఈ మినప్పిండి తీసుకుని అది ఇది కలిపేసి నీళ్ళు వేసేసి మన చేతి జారుడుగా కలుపుకొని కొంచెం ఉప్పు వేసేసి ఉంచుకున్నారనుకో, పొద్దున్న పొంగుతాయి, అవి దూదుల్లాగా అట్లు చాలా బాగా వస్తాయన్నమాట. అలా కూడా వేసుకోవచ్చు. అయితే నేను చెప్పిన పిండి ఏంటంటే కోటా రైస్ పిండి మూడు గ్లాసులు అని చెప్పేసాను. కోటా రైస్ అయితే వేసుకోకూడదు. మూడు గ్లాసుల పిండి ఒక గ్లాసు మినప్పిండి దోశలకి అంటున్నాను కదా. కోటా రైస్ పిండి అయితే మూడు గ్లాసులు వేసుకుంటే గట్టు వచ్చేస్తాయి అట్లు. దోశ మెత్తగా ఉండాలి దోశలు. దోశలు రేకుల్లా రావాలి అంటే మూడు గ్లాసులు వేసేసుకోవచ్చు. కొంచెం మందమైనట్లు మెత్తగా దూదుల్లా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగనుకోండి ఒక గుప్పుడు పిండి తగ్గించుకుంటే సరిపోతుంది అంతే. అలా కూడా అట్లు వేసుకోవచ్చు. మరి ఇలాగ ఈ పిండి ఉంటుంది కాబట్టి ఈ మినప గుళ్ళాడించిన పిండి ఏ రకంగానే ఇలా చేసుకోవచ్చు. ఇది డబ్బాలో స్టోర్ చేసి ఉంచుతాను కదా. ఇదైతే ఇడ్లీ పిండి నాలుగు కేజీలు రెడీ చేసేసాను కదా. మరి దోశలకి నేను మల్టీ పిండి తయారు చేస్తాను, అది కూడా మీకు వీడియో తీసి పెడతాను చూద్దరు కానీ మరి.